Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. సంక్రాంతి, venkatesh, ఆర్తి అగర్వాల్, స్నేహ, శ్రీకాంత్ ఇలాంటి పెద్ద తారాగణం అందరూ కలిసి నటించినటువంటి సినిమా. ఈవెన్ శారదా చంద్రమోహన్ గారు. ఆ సినిమా విడుదలై నేటికి అంటే ఫిబ్రవరి 18వ తేదీకి 20 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఇప్పుడు మనం ఆ సినిమా ఎలా తెరకెక్కింది, ఎందుకంటే అది తమిళంలో వచ్చినటువంటి, అంతకుముందు తమిళంలో ఆనందం పేరుతో హిట్ అయిన ఆ సినిమాని తెలుగులో రీమేక్ చేసే బాధ్యతని, అంటే దర్శకత్వం వహించే బాధ్యతని ముప్పలనేని శివ గారికి నిర్మాతలు అప్పగించారు. అప్పటికే మనందరికీ తెలుసు, ముప్పలనేని శివ గారు సూపర్ స్టార్ కృష్ణ గారితోటి ఫస్ట్ టైం ఘరానా అల్లుడు అనే సినిమాని డైరెక్ట్ చేసి, అంటే తొలి సినిమాతోటే సూపర్ స్టార్ని డైరెక్ట్ చేసే అవకాశం ఆయన కలిగింది. ఆ వెరీ నెక్స్ట్ ఫిల్మే ఆయనకి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చిన సినిమా తాజ్ మహల్. ఆ తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. అనేక మంచి సినిమాలు, కమర్షియల్గా అలాగే సంసార పక్షంగా ఉండే సినిమాలు, సకుటుంబంగా చూసే సినిమాల్ని ఆయన అందిస్తూ వచ్చారు. ఒక రాజా లాంటి సినిమా, venkatesh సౌందర్య కాంబినేషన్ వచ్చిన ఆ సినిమా ఎంత పెద్ద హిట్టో మనందరికీ తెలుసు. అలాగే ఆయన హాస్యభరిత చిత్రాలు కూడా, అంటే ఒకవైపు ఎమోషనల్ సినిమాలు, అలాగే ఫ్యామిలీ సినిమాలు, ఇంకోవైపు సందడే సందడి, అల్లరే అల్లరి అనేటువంటి హాస్యభరితమైన, అంటే ఒకవైపు ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటూనే ఈ హాస్యాన్ని కూడా అందించే సినిమాలు తీసి ఒక రకంగా చెప్పాలంటే సవ్యసాచి అనిపించుకున్నారు. సరే, ఆయన ఇప్పుడు మన ముందున్నారు. సంక్రాంతికి సంబంధించినటువంటి తెర వెనక కథని మనతో పంచుకోబోతున్నారు. నమస్కారం శివగారు, చాలా సంతోషం సార్.
నమస్తే అండి.
సో అంటే మిమ్మల్ని ఫస్ట్ తలుచుకోవడం అంటే ఫస్ట్ గుర్తుకొచ్చే సినిమాల పేర్లు కొన్ని ఉంటాయి, తాజ్మహల్, రాజా, సంక్రాంతి. సో ఇప్పుడు ఆ సంక్రాంతికి 20 ఏళ్ళు నిండాయి. యాక్చువల్గా సంక్రాంతి అనే పేరు పెట్టుకొని ఫిబ్రవరిలో రిలీజ్ చేయటం ఏంటి గురుగారు, ఎందుకు అట్లా జరిగింది అది?
అంటే అప్పుడు పిక్చర్స్ అపోజిషన్స్ ఎక్కువ ఉన్నాయనే ఫీలింగ్తో ఈ పిక్చరు ఆ అపోజిషన్స్కి తట్టుకోలేదేమో అన్న దీంతో రిలీజ్ చేసి అలా ఫిబ్రవరికి వెళ్ళటం జరిగింది.
ఓకే,
యాక్చువల్గా మా అందరి కాన్ఫిడెన్స్ ఏంటంటే venkatesh గారికి ఫ్యాన్స్ అనేది వాళ్ళు కాదు, అసలు టోటల్గా తెలుగు ఆడియన్స్ మొత్తం కనెక్ట్ అయ్యి ఉంటారు.
అవును అవును,
venkatesh గారి పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఆయన ఇన్వాల్వ్మెంట్కి కానివ్వండి, మొత్తం
ఫ్యామిలీ హీరో, అందుకనే ఆయనకి అంత లేదు.
ఆయనకి సీజన్ అనేది లేదు.
అవును,
సంక్రాంతి సీజను ఆయన కోసమే అన్నట్టు నాకు అనిపించింది. కానీ తర్వాత ఎందుకో పోస్ట్ పోన్ అయింది. కానీ సంక్రాంతికి రిలీజ్ అయితే అది ఇంకా
అప్పుడు అనుకున్నారు కదా, ఇది సంక్రాంతి సినిమాని ఫిబ్రవరిలో రిలీజ్ చేస్తున్నారు సంక్రాంతికి అని కాకుండా అని.
కాకుండా అంటే అది
అంటే రీసెంట్గా ఆయనదే అదే sankranthiki vasthunnam, venkatesh గారిదే వచ్చింది సంక్రాంతికి, మొత్తానికి పెద్ద హిట్ కొట్టింది.
అవును, అక్కడ అపోజిషన్స్ ఉన్నాయని కొంచెం భయపడ్డారు అంతే, అంతకంటే ఏం లేదు.
అదేలే. చౌదరి గారు.
పైగా మా venkatesh గారు నటించిన ఇంకో పిక్చర్ కూడా ఉంది కదా అప్పుడు, అశ్విని దత్ గారిది.
అవును.
దానివల్ల ఏంటంటే పోస్ట్ పోన్ చేయటం జరిగింది.
సుభాష్ చంద్రబోస్.
సుభాష్ చంద్రబోస్.
అవును అవును
సరే, ఏదైనా మనం సినిమా తీయటం, దర్శకత్వం వహించే అవకాశం నాకు ఆ పిక్చర్ రావటం చాలా అద్భుతం అండి.
అవును.
ఎందుకంటే ఆనందం చూసినప్పుడు ఇది తెలుగు ఆడియన్స్కి చాలా బాగుంటుంది, అంటే ఒక pure family, love your family అనే ఒక కాన్సెప్ట్తో ఇది చాలా బాగుంటుందని చెప్పి అనుకున్నాం. అనుకున్న తర్వాత నేను అప్రోచ్ అవ్వటం జరిగింది. అయితే చౌదరి గారు అంత ఫస్ట్ నేనే, ఎందుకంటే వాళ్ళు చాలామంది హీరోస్కి ట్రై చేశారు.
అంటే మీరే చౌదరి గారిని అప్రోచ్ అయ్యారా? ఓకే.
బాలకృష్ణ గారి దగ్గరికి, చిరంజీవి గారి దగ్గరికి కూడా ఈ స్క్రిప్ట్ వెళ్ళిందని విన్నా నేను.
ఈ స్క్రిప్ట్. ఓకే.
అంటే నాకు ఆఫీస్లో అనుకోవడం తెలుసు. కానీ venkatesh గారికి బాగుంటుంది కదా, మీరు ఎందుకు ట్రై చేయకూడదంటే, మరి నువ్వు వెళ్ళి ప్రయత్నం చెయ్యి అని అన్నారు. అంటే ఇప్పుడు మనం సక్సెస్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. సంక్రాంతికి ముందు నాకు దోస్త్ అనే ఫెయిల్యూర్ ఉంది.
అవును.
జనరల్గా నేను ఒక ఫెయిల్యూర్ ఉన్నప్పుడు అప్రోచ్ అవ్వటానికి కొంచెం జంకుతాను. ఎందుకంటే ఇంతకుముందు ఏం చేసావు అని అడిగితే సమాధానం చెప్పాల్సింది మనమే.
అదే
అందుకని చెప్పి నేను వెళ్ళను, మీరు ట్రై చేయండి. సంక్రాంతి అని టైటిల్ పెట్టాను ఈ సినిమాకి.
మీరే ముందు పెట్టేశారు.
sankranti ఆ టైటిల్ నేనే పెట్టింది.
ఓకే.
పెట్టిన తర్వాత ఇది venkatesh గారికి అద్భుతంగా ఉంటుంది, టైలర్ మేడ్ రోలు. ఇక బ్రదర్స్గా ఏంటంటే అంతకుముందు శ్రీకాంత్ ఏం చేశాడు, బాపు గారి పిక్చర్లో స్నేహ పక్కన యాక్ట్ చేస్తున్నాడు, రాధాగోపాలం.
అవును, రాధాగోపాలం. అవును.
శ్రీకాంత్ అన్నాడు, అమ్మ నేను చేయను, నేను venkatesh గారు తమ్ముడిగా చేయటం ఓకే, కానీ స్నేహకి నాకు వదినంటే ఇప్పుడు జనాలు ఆ పిక్చరు దెబ్బతింటుంది అది ఇదినని చేయను అన్నాడు.
ఓ పక్క దాంట్లో ఏమో భర్తగా చేస్తున్నాను, ఇంకో పక్క చూస్తే మరిదిగా చేయాలి.
చేయను చేయాలని. అయితే నేను అన్నాను, సరే నీ అభిప్రాయం అదన్నప్పుడు నేను బలవంతం పెట్టకూడదు, నేను ఎవరినొకళ్ళు నేను సెలెక్ట్ చేసుకుంటాను సెకండ్ బ్రదర్గా అని చెప్పి వడ్డే నవీన్ని పెట్టుకున్నా. వడ్డే నవీన్ పెట్టిన తర్వాత మళ్ళీ కాస్టింగ్ దగ్గర వడ్డే నవీన్ ఎందుకు, శ్రీకాంత్తో మనం చేద్దాము, నేను మాట్లాడతానని చెప్పి వాకాడప్పారావు గారు కానీ చౌదరి గారు కానీ శ్రీకాంత్ను ఒప్పించారు అంతే.
ఓకే, వాళ్ళే ఒప్పించారు.
జనరల్గా వాళ్ళని నేను హట్ చేయను, జనరల్గా వాళ్ళకి ఇష్టమైతే చేస్తే సినిమా ఆనందంగా ఉంటుంది ఎప్పుడైనా సరే.
అదే
ఇక ఈ కాస్టింగ్ అప్పుడు మాత్రం శారద గారు, చంద్రమోహన్ గారు, మదర్ అండ్ ఫాదర్ చాలా బాగుంటుంది.
మదర్, అదే
అలాగే ఇంకా మిగతా బ్రదర్స్లో శర్వానంద్, శివబాలాజీ, సుధాకర్ మెయిన్ రోల్ కింద, అంటే వాళ్ళ అంటే పిక్చర్ని టోటల్గా అది ఒక కిరాణా కొట్టులో ఒక పెద్దన్నయ్య క్యారెక్టర్ అనమాట ఆనంద్లో.
శివబాలాజీ. అవును, క్యారెక్టర్. అవును
నేనేం చేశానంటే దాన్ని రామాయణానికి అన్వయించి రాముడు రఘురాముడిగా రాఘవ అని venkatesh గారికి నేను పేరు పెట్టుకుని భద్రాచలంలో ఈ సినిమా తీస్తే యాక్యురేట్గా ఉంటుందని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం.
అవును, రామలక్ష్మణ్ లాగా అలా క్యారెక్టర్ని తీర్చిదిద్దారు. భద్రాచలం. సో అంటే మీరు కూడా ఒక సెంటిమెంట్గా ఫీల్ అయ్యారు దాన్ని, రామాయణానికి అనువచ్చే.
అది భద్రాచలం అనేది కాదు, నలుగురు అన్నదమ్ములు కదా, చక్కగా venkatesh బాబు అలా చూస్తేనే రాముడిలా శ్రీరాముడిలాగా కనిపిస్తాడు.
అదే.
ఇంకా మనకు కావాల్సిన యాక్టర్స్ మొత్తం స్నేహ చక్కగా ఉంటుంది, ఫ్యామిలీలో ఒక టోటాలిటీ ఉంటుందని చెప్పి దానికి ప్రకాష్ రాజ్ గారు అటు రైవలరీ విలన్గా ఉంటాం.
అవును అవును.
సో మామగారు రతికి తండ్రి అనమాట.
శివబాలాజీ మామ. అవును. తండ్రి. అవును.
ఇట్లా కాస్టింగ్ మాత్రం అద్భుతంగా కుదిరింది పిక్చర్కి. మనం డైరెక్టర్ ఏం చెప్పినా ఆ యాక్టర్స్ పర్ఫెక్ట్గా దానికి ఇమడకపోతే ఫెయిల్యూర్స్ మనం ఫేస్ చేయాల్సిందే. ఇప్పుడు
హీరోయిన్ని అంటే అక్కడ తమిళంలో చేసిన స్నేహనే మళ్ళీ ఇందులో కూడా కంటిన్యూ చేశారు ఎందుకని?
స్నేహ అప్పుడు చేసిన క్యారెక్టర్ వేరు, అప్పుడు చేసింది శివబాలాజీ పక్కన తమిళ్లో చేసింది. దాని తర్వాత ఆ అమ్మాయి బాగా ఫేమస్ అయింది. ఒక ఆ అమ్మాయిలో ఒక పెద్దింటి కోడలుగా ఉండే ఒక ప్యూరిటీ కనిపిస్తుంది ఆఫ్టర్ సౌందర్య గారు వీళ్ళ తర్వాత చాలా చాలా బాగా అనిపించింది.
అవును. ఒక ఏదో ఒక ప్యూరిటీ కనిపిస్తూ ఉంటుంది మనకి. అందరూ కూడా మనం యాక్సెప్ట్ చేసేటట్లుగా ఉంటారు.
పైగా ఒక venkatesh లాంటి హీరో ఒక అమ్మాయికి తన కుటుంబం గురించి చెప్పాలంటే ఆ వినే అమ్మాయి కూడా అంత చక్కగా ఉండాలి.
అవును.
సో ఆ అమ్మాయి అయిన తర్వాత ఇక టోటల్గా పిక్చరు పర్చూర్ బ్రదర్స్ డైలాగ్స్ చాలా అద్భుతమైన డైలాగ్స్ పిక్చర్లో. ఎందుకంటే ఒక ప్రేమ తప్ప మరొకటి తెలియని హీరో, కుటుంబాన్ని ప్రేమిస్తాడు, సొసైటీని ప్రేమిస్తాడు.
అవును. అవును.
అలాంటి హీరోకి ఇంట్లో దేన్నైనా వదులుకుంటాడు, దేన్నైనా త్యాగం చేయటానికి వదులుకుంటాడు.
ఏదైనా వదులుకోవడానికి కూడా సిద్ధపడతాడు, త్యాగం చేయడానికి.
ఆ త్యాగమే అతన్ని గెలిపించింది, చివరికి కుటుంబాన్ని గెలిపించింది.
అవును. అవును.
ఎందుకంటే చివరిలో ప్రకాష్ రాజ్ అంటాడు, గాలిలో దీపం పెడితే నేను బాధపడాలి కానీ ఆరిపోతుందేమోనని, దేవాలయంలో గర్భగుడిలో దీపం పెడితే నా బిడ్డ దీపంగా వెలుగుతుంటే నేనెందుకు భయపడాలి, అందుకని సగర్వంగా నా కూతుర్ని మీ ఇంటికి కోడలుగా ఇస్తున్నానని చెప్పి అంతలో అద్భుతమైనటువంటి విలన్ను ఆయనకి సరెండర్ అయిపోతాడు హీరోకి.
అవును.
అలాగే మంచి మంచి పాత్రలు ఉన్నాయి. అంటే కిరాణా షాపులో ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారు, ఆ మోసం చేసే జరిగే పరిణామాలు ఏంటి అనేది ఒక్కొక్క మాట చెప్తుంటే ప్రతి ఒక్కడు దీన్ని కల్తీ చేయటానికి కూడా ఇష్టపడనంత మంచి మంచి పాత్రలు, సిచ్యువేషన్స్
అవును. అవును. ఎందుకంటే కిరాణా కొట్టు అనేది కూడా మన అందరి జీవితంలో ఒక భాగం కాబట్టి మనం బాగా కనెక్ట్ అవ్వటానికి కూడా అది అవకాశం కలిగించింది.
మనం చిన్నప్పటి నుంచి. అవును, అది కిరాణా కొట్టుతో స్టార్ట్ అయినా సూపర్ మార్కెట్తో ఎండ్ చేశాం కాబట్టి ఇప్పుడు లేటెస్ట్ దీనికి కూడా మనం అన్వయించుకోవచ్చు.
అదే.
ఎందుకంటే ఈ రోజు కూడా సంక్రాంతి నాకు తెలిసే 200-300 సార్లు ప్రదర్శించబడింది ఛానల్స్లో. ఇప్పుడు అది హిందీలో కూడా దాదాపు 2 కోట్ల మంది చూస్తున్నారు. ఇప్పుడు Hindi dubbing version 2 కోట్ల మంది చూస్తున్నారు.
Hindi dubbing version యూట్యూబ్లో.
అంటే మంచి ఎక్కడ చెప్పినా చూస్తారు. పైగా వాళ్ళకి ఏమి South Indian films, moral support ఉన్న ఫిలిమ్స్, ఫ్యామిలీకి సపోర్ట్ ఇచ్చే ఫిలిమ్స్ అని చెప్పి దాని కింద క్యాప్షన్స్ పెడుతుంటే ఎంత ఆనందంగా ఉంటుంది.
కరెక్టే. అవును.
సో ఆ విధంగా చాలా చక్కటి కాస్టింగ్తో పిక్చర్ మొదలైంది.
అవును.
ఆ పిక్చర్కి ముందు 2-3 ఫ్లాప్స్ వచ్చినాయి.
మీకు.
మన సంస్థకు కూడా, ఆర్బి చౌదరి గారు కూడా 2-3 ఫ్లాప్స్ వచ్చినాయి.
ఓకే. ఆర్‌బి చౌదరి గారికి కూడా. హ్మ్.
నేను ఆ ఫైల్ తీసుకెళ్ళినప్పుడు ఆ సంఘటన మరుపురాంది. వాకాడ అప్పారావు గారు ఒక్కళ్ళే పడుకుని ఉన్నారు ఆఫీసులో.
హ్మ్.
పడుకుని ఉంటే అక్కడ లైట్ వేసి, చీకట్లో పడుకుని ఉన్నాడు టేబుల్ మీద అట్లా, ఇది లైట్ వేసి, అన్నయ్య మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను, సంక్రాంతి అనే సినిమా నేను చేశానని చెప్తున్నాను, అది ఆనందం మీరు తీసిందే, మీరు ఎందుకు ఈ పిక్చర్ ఎందుకు మొదలు పెట్టలేదు, ఇవన్నీ అడ్డం. ఇప్పుడు సోల్ పవర్ లేని సినిమాలు తీస్తే డెఫినెట్గా ఫ్లాప్స్ ఎదుర్కోవాల్సిందే.
హ్మ్.
సోల్ పవర్ ఉన్న సినిమాలే ఆడతాయండి ఎప్పుడైనా, ఏదైనా కంటెంట్, అది క్రైమ్ కావచ్చు ఏదైనా కావచ్చు, అందులో ఆ పవర్ ఉండాలి, ఆ పవర్ పాయింట్.
అవును. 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 ఒక బలమైనటువంటి పాయింట్. అవును.
సో అంటే లేదు శివ, చాలామందికి చెప్పి చూసాము, అందరు పక్కన పడేశారు అని అంటే ఇది చూడని చెప్పి అప్పుడు సంక్రాంతి అనేది చెరుగ్గళ్ళు పట్టుకుని venkatesh బాబు
అంటే మీరు రాసి పెట్టుకున్నారా ఏంది?
డిజైన్ గీస్తాను కదా మొదటి నుంచి, నేను పెయింటర్ని, అది పెట్టి venkatesh గారి ఫేస్ ఇదంతా పెట్టి సంక్రాంతి అని పెట్టాను.
అవును. ఓకే. అంటే మీరే venkatesh గారిని అని అప్పటికే ఊహించేసేసుకొని అది పెట్టట.
అది నేను యాజ్ పిక్చర్ చూసినప్పుడే నేను చాలా బాగుంటుంది, రాజా తర్వాత నేను చేయలేదు, బాబుని అడుగుదామని చెప్పేసి తయారు చేసుకున్నది.
<chuckles> హ్మ్. ఓకే.
సో అది చూడగానే ఒక్కసారి మీరు ఆ ఎక్స్ప్రెషను, అప్పారావు గారు చాలా బాగుంది బ్రదరు, చాలా బాగుంది, అది ఒక్కసారి అంటే నేను వెళ్ళను, దయచేసి మీరు వెళ్ళండి, ఎందుకంటే నాది ఇప్పుడు లేటెస్ట్ పిక్చర్ ఫెయిల్యూర్ అయింది, దోస్త్ అనే పిక్చరు.
వాకడ అప్పారావుదా? <chuckles> కానీ యాక్చువల్‌గా మీరు 'రాజా' అనే సినిమాతోటి ఆయన కలిసి పనిచేశారు. అది పెద్ద విజయం సాధించింది. మీరంటే ఆయనకి గౌరవం ఉండే ఉండాలా, అభిమానం ఉండే ఉండాలా.
అదే
దాన్ని ఎందుకు మీరు అడగొచ్చు కదా! హ్మ్.
ఉండొచ్చు, బట్ వాళ్ళ కమిట్మెంట్స్ ఉంటాయి అన్నయ్య.
హ్మ్.
కమిట్మెంట్స్లో మధ్యలో మనం దూరటానికి ప్రయత్నం చేస్తే మన మీద ఒక రకమైన ఎవర్షన్ వస్తుంది.
ఓకే.
బాబు నేను అది చేశాను ఇది చేశానని మనం కూడా చెప్పలేదు. నేను ఆల్రెడీ కలవకుండా లేను, ఎప్పుడన్నా కలుస్తూ ఉంటాను డిస్టర్బ్ చేయకుండా.
హ్మ్. హ్మ్.
సో నువ్వు ఒకసారి ట్రై చేయొచ్చు అంటే నేను చేయలేనన్నే, మీరు సంస్థ తరపున వెళ్తే ఒక రకమైన నాకు గౌరవంగా ఉంటుంది అని అంటే ఆయన ఎట్లా తీసుకెళ్ళాడో నాకు తెలీదు.
హ్మ్.
నేను 1 వీక్ తర్వాత నాకు ఫోన్ వచ్చింది,
అయితే డైరెక్టర్‌గా మీ పేరైతే ఆయనకి చెప్పారు. వాళ్ళు అడిగే చెప్పుంటారు కదా!
ఫైల్ నేను ఇచ్చానని తెలుసు కదా, అంతే, ఆ ఫైలే తీసుకెళ్ళి ఇచ్చాను.
ఆ ఫైలే తీసుకెళ్ళి ఇచ్చారా? <chuckles> ఆ! మీరు మీ ఫైల్ ఇచ్చేసి వచ్చారు ఆయనకి.
వాకాడప్పారావు గారికి ఇచ్చేసి వచ్చాను.
అదే. ఆ!
venkatesh బాబు గారికి కూడా ఆ పిక్చరు ఎంతో డెఫినెట్గా నచ్చి ఉండాలి, ఎప్పుడో అంతకుముందు చూశాడు ఆయన, చూశాడు.
హ్మ్. ఓకే. అలా
కాకపోతే అప్పుడు మంచి యంగ్ బ్లడ్తో వేస్తున్నాడు, మంచి వేషాలన్నీ, సాంగ్స్ అన్ని, పిక్చరైజేషన్స్ అవన్నీ ఉన్నాయి కదా.
ఆ!
సో యాక్సెప్ట్ చేయలే అప్పుడు.
అదే కొంచెం అంటే మాస్ అప్పీల్ ఉన్న సినిమాలు చేస్తున్నాడు ఆయన.
అంటే Commercial songs అవి చేస్తున్నాడు.
Action films.
ఇందులో ఆ కమర్షియాలిటీకి అవి మనం స్కోప్ కలిగించాం కొంచెం, ఎందుకంటే మెలోడైస్గా భార్యతో ఇట్లా.
అవును. లేదు. హ్మ్. ఉన్న మెలోడియస్ సాంగే కదా! హ్మ్.
సో
ఒక ఆర్తి అగర్వాల్‌తో ఒక పాట, స్నేహతో ఒక పాట.
ఓకే, అప్పుడు కరెక్ట్గా 1 వీక్ తర్వాత తమ్ముడు నువ్వు ఒక్కసారి అర్జెంటుగా సురేష్ బాబు గారిని కలువు అని అంటే చెప్పారా అన్నయ్య అని అన్న.
హ్మ్. హ్మ్.
చెప్పాను, నువ్వు అర్జెంట్ కలువు ఒకసారి అన్నాడు. నేను సురేష్ ప్రొడక్షన్స్కి వెళ్ళాను ఆఫీస్కి. వెళితే ఏంటి శివ అన్నాడు ఆయన. అంటే రాజా తర్వాత పిక్చర్ చేయలేదు కదా బాబు, ఇట్లా సంక్రాంతి అని చేశాను, చౌదరి గారికి వాళ్ళకి చూపించమని చెప్పాను, మీ దాకా వచ్చిందని నాకు అప్పారావు గారు చెప్పారంటే, ఇప్పుడు సో సుభాష్ చంద్రబోస్ జరుగుతుంది, ఇప్పుడు ఫ్యామిలీ డ్రామా అంటే సడన్గా ఇబ్బంది అవుతుందేమో, ఆలోచిద్దాం ఆలోచిద్దాం అని నేను ఇచ్చిన ఫైల్ని మళ్ళీ నాకు ఇచ్చేసాడు.
ఓకే.
ఇచ్చిన ఫైల్ని మళ్ళీ నాకు ఇచ్చేసాడు.
సురేష్ గారు.
మళ్ళీ నేను బాబు తీసుకో, ఇంట్లో పడేసి మీకోసం తయారు చేసింది, నేను వేరే వాళ్ళని ఇందులో ఊహించుకోలేను, సరే అని అంటే ఓకే అని చెప్పాను అన్నారు. సో నాకు అర్థమైంది ఆయనకి పరిపూర్ణంగా ఇష్టత లేదు, ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ జరుగుతుంది షూటింగ్.
జరుగుతుంది ఓ పక్కన. అవును,
సో ఇంకా దాని గురించి నేను మర్చిపోయాను. ఏదైనా మనం ఇవ్వటం వరకే, అవతల వాళ్ళు తీసుకున్నారా లేదా అనేది మనకు అనవసరం అది.
అదే మన చేతుల్లో లేదు కదా అనేది.
తర్వాత venkatesh బాబు గారికి నచ్చింది, మనం చేద్దాం అన్నట్టు ప్రపోజల్ అప్పారావు గారే నాకు చెప్పారు.
ఓకే,
సో నాకు బాగా వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయిపోయింది ఇక.
అయితే ఏమైందంటే చిన్న లొకేషన్ విషయంలో నాకు బాబుకేమో గ్రాండియర్గా మధుర మీనాక్షి కోయిల్లో అక్కడ చేద్దామని నేను మొట్టమొదటే ఈ భద్రాచలం రాముడు రఘురాముడు ఆయన పేరు రాఘవేంద్ర అని పెట్టుకున్నాము. ఇవన్నీ దీంతో నేను సడన్గా భద్రాచలం డ్రైవ్ చేసాము. డ్రైవ్ చేస్తే కొంచెం అంటే బాధపడ్డారు అనుకుంటా.
అంటే అక్కడికి వెళ్ళారు కదా, రియల్ లొకేషన్స్కి వెళ్ళారు కదా.
భద్రాచలంలో బ్రహ్మాండంగా భద్రాచల రాముడిని ఊరేగించిన పల్లకీని venkatesh బాబు మోసాడు, నలుగురు అన్నలదమ్ములు మోసారు.
మోసుడు అదే.
ఆ రాముడు గురించే శారద గారు మొట్టమొదటి మాట, రామయ్య నువ్వు ఎంతోమంది కళ్యాణాలు చేసావు, నా బిడ్డకి ఏజ్ దాటిపోతుంది, నువ్వు కళ్యాణం చేస్తావని కోరుకుంటున్నాను అని చెప్పి నీ పేరే పెట్టుకున్నాను నా బిడ్డకి అని అంటది.
ఓకే,
సో అలా కనెక్ట్ అయింది పిక్చర్కి.
అదే ఆమెదేమో జానకమ్మ పాత్ర, ఆయన రామచంద్రయ్య, చంద్రమోహన్.
ప్రజలు కూడా అవును అంటే నాకు అంటే
అవును, జానకమ్మ రామచంద్రయ్య యాక్చువల్గా వాళ్ళ పేర్లు అలా పెట్టారు పెద్దవాళ్ళకి.
సరే సరే. ఇంకా అలాగే ఆ ఇంటికి వచ్చే సర్వెంట్ కూడా సుధాకర్ లాగా రావటం
అదే అసలు venkatesh సుధాకర్ కాంబినేషన్ అంటే ఆల్రెడీ రాజాలో మీరు చూపించేశారు ఎట్లా ఉంటుంది ఇద్దరిది కూడా.
చాలా సరే. ఎనీవే నాకు అద్భుతమైన ఒక మెమరీ సంక్రాంతి అనేది. తెలుగువారికి సంక్రాంతి పండుగ ఉన్నంతకాలం ఈ సంక్రాంతి ఎప్పుడూ డోకా ఉండదు.
సంక్రాంతి సినిమా ఉంటుంది.
ఇది హిందీలో కూడా ఇంకా టాప్ రేంజ్కి వెళ్ళిపోతుంది ముందు ముందు. ఎందుకంటే ఆ ఫ్యామిలీ ఆ బాండ్ అనేది అది అన్ని అన్ని
అదే అంటే మీకు నచ్చింది కూడా మీరు ఇది తెలుగులో తీయాలి చెయ్యాలి మనం అని మీలో బలమైనటువంటి ఆకాంక్ష కలిగించింది కూడా ఆ ఫ్యామిలీ బాండింగే కదా.
ఆ ఫ్యామిలీ బాండింగే.
ఆ అన్నయ్య
అది కేవలం నేను తీసుకెళ్ళిన తర్వాత అది మొదలైంది.
అంతకుముందు లేదు అసలు, వాళ్ళకి నమ్మకం లేదు.
అదేలే.
ఎందుకంటే ఎంతోమంది దగ్గర తిరిగారు, బాలకృష్ణ గారి దగ్గర తిరిగారు కదా, చిరంజీవి గారు.
అదే.
నేను స్వయంగా కూడా నేను అక్కడ ఆఫీస్లో అనుకుంటుంటే విన్నా నేను.
అదేలే.
సో అది భగవంతుడు ఆయనకు తెలుసు.
చివరికి ఎవరి దగ్గరికి వెళ్ళాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళింది ఇదంతా కూడా. కానీ భద్రాచలం అంటే, భద్రాచలం షూటింగ్ అంటే అబ్జెక్షన్ చేసింది ఎవరు ఫస్ట్?
సో అబ్జెక్షన్ కాదు, అంటే ఒక సినిమాని సెల్యులాయిడ్ మీద ఊహించుకునేది ఒక రకంగా ఉంటుంది, దానికి డిఫరెంట్గా కనపడుతుంది.
ఆ! అంటే అది మీరు అవును.
భద్రాచలం అనేది ఒక గుడి, ఒక గుడి చుట్టూ విలేజ్.
అవును. అవును.
మధురై అలా కాదు, మధురై బ్రహ్మాండమైన పట్టణం, 4 ఒక 5-6 రకాల గోపురాలు, అత్యద్భుతమైన గోపురాలు, ఏరియల్ షాట్ వేస్తే ఇది ఉంటుంది.
ఆ! చాలా గ్రాండియర్‌గా కనిపించేది. హ్మ్.
కానీ రిలేషన్ బిట్వీన్ క్యారెక్టర్స్ అండ్ సిచ్యువేషన్స్కి ఇది బాగా యాప్ట్ అవుతుందని చెప్పేసి నాకు
హ్మ్. అనిపించింది మీకు.
దానివల్ల అనిపించింది.
హ్మ్.
సో ఫైనల్గా భద్రాచల రాముడే venkatesh బాబులాగా చేయించుకున్నాడు.
అదే నలుగురు అన్నదమ్ముల కథ అనేటప్పటికి మీకు ఆ భద్రాచలమే స్ఫురించింది మీకు.
అంతే అంతే.
హ్మ్. హ్మ్.